Hello friends, welcome to my channel. ఇవాళ మనం soan papdi ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా మనకు కావాల్సినవి శనగపిండి, మైదాపిండి, lemon juice, ghee and sugar. ముందుగా ప్యాన్ హీట్ హీట్ చేసుకొని అందులో మనం కొద్దిగా నెయ్యి వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం అందులో శనగపిండి అండ్ మైదాపిండి రెండు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. దాన్ని బాగా రోస్ట్ చేయాలి. మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుంది మనకు శనగపిండి అంతా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం దాన్ని ఫ్రై చేయాలి. అదే ప్యాన్లో షుగర్ వేసుకొని కొంచెం water and lemon juice add చేసి మనకి ఉండలు కట్టే పాకం వచ్చేలాగా మనం దాన్ని రెడీ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ పోసుకున్న ప్లేట్లోకి తీసుకొని దాన్ని బాగా ఈ విధంగా మిక్స్ చేయాలన్నమాట. మినిమం మనకి ప్రాసెస్ అవ్వడానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. దాన్ని బాగా మిక్స్ చేయాలి నేను వీడియోలో చూపించే విధంగా. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం రోస్ట్ చేసుకున్న పౌడర్ని దాంట్లో యాడ్ చేసుకొని మళ్ళీ అదే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
బొడి బొడిగా అవుతాయి.
ఇక్కడ వరకు అయితే కొంచెం హోప్ ఉండే అది వచ్చేస్తుందని, బట్ వేస్ట్ ఫ్రెండ్స్ చూడండి ఎలా వేస్ట్ అయిపోయిందో.
గదెందుకు దొరుకుతుంది మరి?
After twenty to twenty five minutes of కష్టం అంతా బూస్ట్ అయిపోయింది. ఇలాంటివన్నీ ట్రై చేయొద్దని ఫిక్స్ అయిపోయి ఫైవ్ రూపీస్కి షాప్లో కొనుక్కుందాం అనుకున్నా, బట్ పర్లేదులే ఇంకోసారి ట్రై చేద్దామని ట్రై చేసాం. ఈ విధంగా లడ్డూలు తయారయ్యాయి.